ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.
శంకర భగవత్పాదులు వారు అంటే బాలశంకరుల రూపంలో ఎనిమిది సంవత్సరాల వయసులో ఆయన అక్కడి నుంచి పాదచారులై ఆయన యొక్క సన్యాసాశ్రమ విధులు నిర్వర్తించడానికి బయలుదేరతారు. బయలుదేరి నర్మదా నదీ తీరంలో నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి గోవిందపాదాచార్యుల వారి దగ్గరికి వెళ్తారు. నారాయణం పద్మభువం వశిష్టం శక్తిం చ తత్పుత్ర పరాశరం చ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం గోవిందపాద యతీంద్ర మహశ్చ అని ఆచార్య పరంపర ఎలా సాగుతుంది అంటే నారాయణుడితో ప్రారంభమైంది. నారాయణుడు పద్మభువం అంటే పద్మసంభవుడు, అంటే నారాయణుడు నాభికమలం నుంచి పుట్టినటువంటి బ్రహ్మగారు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మగారికి చెప్తే నారాయణం పద్మభువం వశిష్టం, బ్రహ్మమానసపుత్రుడైనటువంటి వశిష్ఠుల వారికి చెప్పారు. ఆచార్యుడు శిష్యుడు, నారాయణుడు ఆచార్యుడు, బ్రహ్మగారు శిష్యుడు, బ్రహ్మగారు ఆచార్యుడు, వశిష్ఠుల వారు శిష్యులు. నారాయణం పద్మభువం వశిష్టం శక్తిం చ తత్పుత్ర పరాశరం చ. వశిష్ఠుల వారు శక్తి మహర్షికి, శక్తి మహర్షి పరాశరుల వారికి. వీరందరి వృత్తాంతాలు చదివితే రోమాంచితంగా ఉంటుంది. మీకు చాలా వరకు భారతంలో ఇది కవర్ చేశారు, మహాభారతంలో చెప్తారు. ఒక్కొక్కరు ఎటువంటి మహనీయులు, ఎటువంటి మహాత్ములు, ఎటువంటి మహర్షులు, ఎటువంటి తపోనిష్టా గరిష్ఠులు, ఎటువంటి పండితులు, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. కనుక అలా ఆచార్య పరంపరగా వస్తూ వస్తూ ఉన్నటువంటి పద్మపాదాచార్యుల వారి దగ్గరికి వెతుక్కుంటూ వెళ్తారు. ఈయన ఎక్కడున్నారట? ఆయన నర్మదా నదీ తీరంలో ఉన్నారు, ఓంకారేశ్వర్ దగ్గర. ఆయన ఎక్కడ బయలుదేరారు? కేరళలో కొచ్చిన్ దగ్గర కాలడి నుంచి బయలుదేరారు. కాలడి నుంచి మధ్యప్రదేశ్కి వచ్చారు. అక్కడికి వచ్చినప్పుడు పద్మపాదాచార్యులు వారు అప్పటికే ఒక గురుస్థానంలో ఉన్నటువంటి మహనీయులు. ఆయన ఆయన ఒక గురువుగా ఉన్నటువంటి ఆయన అనుష్ఠానంలో ఉంటే లోపల నుంచి ఈయన పిలుస్తారట, స్వామి లోపలికి రావచ్చా అని. అంటే ఎవరు నీవు అని అడుగుతారు. శంకరుల వారు చెప్పిన సమాధానం, మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణ నేత్రం నచర్వ్యోమ భూమిర్ అని. అంటే తన యొక్క స్వరూపాన్ని నిర్వాణ షట్కం అంటారు దీన్ని. శ్లోకాలలో వర్ణించారు. నేను మనస్సును కాదు, బుద్ధిని కాదు, అహంకారాన్ని కాదు, చిత్తాన్ని కాను, నేను చెవులను కాదు, వినే వినేటువంటి వాడిని కాదు, చూసేటువంటి వాడిని కాదు, చూడగలిగినటువంటి వాడిని కాదు, వినగలిగినటువంటి, అంటే ప్రతి ఒక్క కర్మ వెనకాల భగవంతుడున్నాడు. నాహం కర్త హరిహి కర్త, నాహం భోక్త హరిహి భోక్త అంటారు. అందుకనే కాబట్టి నేను కాదు చేసేది, చిదానంద రూప శివోహం శివోహం. ఆయన చెప్పిన సమాధానానికి ఆనందపడిపోయి గోవిందపాదాచార్యులు వారు వారిని శిష్యులుగా స్వీకరిస్తారు. తీసుకొని అక్కడి నుంచి ఆయన గురువు అయినటువంటి గురు పరంపరలో మనకి ముందు గురువు గారు, శిష్యుడు ముందు, ఆ పైన గురువు, గురువు యొక్క గురువు పరమ గురువు అంటారు, వారి గురువు పరమేష్టి గురువు అంటారు, ఆయన గురువు పరాత్పర గురువు అంటారు, అంతకుముందు గురువులు పూర్వాచార్యులు అంటారు. ఇది సాంప్రదాయం. కాబట్టి పరమేష్టి గురువు అయినటువంటి గౌడపాదాచార్యులు వారితో సన్యాసం ఇప్పిస్తారు, ఆశ్రమ స్వీకారం. ఆ తర్వాత గోవిందపాదాచార్యులు వారు శిష్యుడిగా స్వీకరించి ఈయనకి బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు వీటి మీద అన్నీ కూడా విద్య గర్పిస్తారు. అవి నేర్చుకున్న తర్వాత ఇక శంకర నీకు ఇక్కడ పని లేదయ్యా, నీ వచ్చిన పని అయిపోయింది, నీవు కాశీకి వెళ్ళవలసింది అని ఆయన ఆదేశిస్తారు. అప్పుడు శంకరుల వారు అక్కడి నుంచి బయలుదేరి కాశీ వెళ్తారు. దీన్ని ప్రచారము చెయ్యి, ఈ యొక్క బ్రహ్మసూత్రాల భాష్యము, బ్రహ్మసూత్రములంటే వ్యాస భగవాను రచించినటువంటి బ్రహ్మసూత్రాలు, భగవద్గీతకు భాష్యము. ఎందుకంటే అప్పట్లో భగవద్గీత యొక్క లక్షణము వేరువేరుగా ఉండేది. సమాజంలో ఉన్న పరిస్థితి ఎవరికి వీలైనట్టుగా వారు అన్వయించుకునేవారు. గణపతిని ఆరాధించేవారు గాణాపత్యులని, గణపతి మాత్రమే గొప్ప దేవుడని, అలాగే విష్ణువును ఆరాధించే వైష్ణవులు విష్ణువే గొప్పవాడని, మరి అమ్మవారి పూజలు చేసేటువంటి వారు శాక్తేయులని, ఎవరిది వాళ్ళదే ఆలోచనగా ఉండేది తప్ప వేదము యొక్క హృదయాన్ని అర్థం చేసుకున్నటువంటి వారు లేనటువంటి సమాజం. కనుక శంకర, నీవు పర్యటన చేసి ఈ ధర్మస్థాపన చేయవలసింది అని గురువుగారి ఆజ్ఞ తీసుకొని ఆయన అక్కడి నుంచి బయలుదేరుతారు. బయలుదేరి కాశీ వస్తారు. కాశీలో ఎన్నో అద్భుతాలు. మనకి ఈ రోజుకు కూడా ఆయన కాశీలో ఉన్నటువంటి పండితులందరితో, కుమారిల భట్టు ఇత్యాదులందరితో కూడా ఆయన వాద ప్రతివాదాలు జరిపి వారికి ఉన్నటువంటి ఆలోచనలు విధానాలు మార్చి వారందరినీ కూడా తనకు శిష్యులుగా చేసుకుంటారు. ఒకానొక సందర్భంలో ఆయన కాశీలో ఉన్నప్పుడు సాక్షాత్ వ్యాస భగవానుడే ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి, నీవేదో బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశావట కదా, ఆ విషయమై మాట్లాడదామని వచ్చానంటారు. మూడు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా చర్చ జరుగుతూ ఉంటుంది. బయట ఉన్నటువంటి శిష్యులు గమనిస్తారు. గమనించి శంకర శంకర సాక్షాత్ వ్యాసో నారాయణో హరిహి, వచ్చినవాడు వ్యాసుడే, వ్యాసుడు తప్ప వేరే ఎవరూ కూడా గురువుగారితో ఇంతసేపు చర్చించలేరు అని వారు గ్రహిస్తారు. అప్పుడు వీరు కూడా ఆ చర్చలో ఉన్నటువంటి శంకర శంకర భగవత్పాదులు కూడా వ్యాసుల వారిని గ్రహించి నమస్కరించి ఆయన ఆశీస్సులు పొందుతారు. అప్పుడు వ్యాస భగవానుడు కూడా వీరిని ఆశీర్వదించి, శంకర, నీ వచ్చినటువంటి పని ఇంకా పూర్తి కాలేదు, ధర్మస్థాపన చేయాలి అని చెప్పి ఆయనకు ఆశీర్వదించి ఆయన వెళ్ళిపోవడం. అక్కడి నుంచి శంకరుల వారు ఆయన శిష్యుల్లో కూడా చాలా విశేషాలు ఉన్నాయండి. కాశీలో ఒకానొక సందర్భంలో ఆయన కూర్చొని శిష్యులకు ఆయన ఉపదేశం చేస్తారు. ప్రవచనం చెప్పాలి, ఉపనిషత్తుల మీద ప్రవచనం చెప్పాలి, ఆ రోజు ప్రారంభం కావాలి. ఆనందగిరి అనేటువంటి ఒక శిష్యుడు కాస్త మేధస్సులో తక్కువ ఉన్నటువంటి వాడు. ఆయన శిష్యులందరిలోకి పద్మపాదాచార్యులు అంటుంటాం మనం, పద్మపాదుల వారు మేధస్సు ఉన్నటువంటి వారు. అలా ఇంకా కొద్దిమంది ఉన్నారు మేధస్సు ఉన్నవారు, కానీ మేధస్సు తక్కువ ఉన్నటువంటి ఈయన ఒకసారి పాఠం ప్రారంభించడానికి శిష్యులందరూ కూడా శాంతి పాఠం చదువుతున్నారు, ఉపనిషత్ భాష్యం చెప్పాలి శంకరుల వారు. ఆనందగిరి రాలేదా అని అడుగుతారు.
అంటే పద్మపాదులు వారు అంటారు, ఆయన ఎలాగో మేధస్సు తక్కువ ఉన్నటువంటి వాడు, ఆయన కోసం వెయిట్ చేయక్కర్లేదు, మీరు ఆగక్కర్లేదు గురుగారు, ప్రారంభించండి అంటారు. శిష్యులకు ఉన్నటువంటి అహంకారము అది ఎలాగన్నా సరే పాఠం చెప్పాలని తెలుసుకొని తన శిష్యుడైనటువంటి అత్యంత ప్రీతికరమైనటువంటి శిష్యుడైనటువంటి ఆనందగిరి ఆ సమయంలో బట్టలు ఆరేస్తూ ఉంటారు. ఆయనకి ఈయన చూపుల ద్వారా అనుగ్రహిస్తారు. అనుగ్రహించగానే ఈయన యొక్క అనుగ్రహం ప్రసారమయ్యి ఆయన విదితాఖిల శాస్త్ర సుధా జలదే, దీన్ని తోటకాష్టకం అంటాం. తోటకాష్టకం అని, తోటకం అనేటువంటి ఛందస్సులో ఆయన అప్పటికప్పుడు ఆ శిష్యుడు ఆసువుగా పద్యం అల్లుతాడు గురువుగారిని స్తోత్రం చేస్తూ. అది చూసి ఆశ్చర్య ఆనందాలకు లోనై మిగతా శిష్యులందరూ కూడా తమ యొక్క తప్పు తెలుసుకుంటారు. అంటే గురువు అనుగ్రహం ఎలా ప్రసరించాలో అలా ప్రసరింపజేశారు. మరొక సందర్భంలో ఈ పద్మపాదాచార్యులు అనేటువంటి శిష్యుడు నదికి అవతల ఒడ్డునుంటే శంకరుల వారు పిలిస్తే గురువు యందు కలిగినటువంటి భక్తితో ఆయన నది అలా దాటుకుంటూ వచ్చేస్తూ ఉంటే ఆయన పాదం మోపిన ప్రతి చోట, అందుకనే పద్మపాదాచార్యులు అన్నారు ఆయన్ని. తామరాకులు ఏర్పడి నదిలో ఆయన మునగకుండా ఆయన్ని అవతల ఒడ్డుకు తీసుకొస్తాయి. అంటే గురువు అనుగ్రహం ఉంటే ఏదన్నా సాధించవచ్చు అని ఆయన ప్రత్యక్షంగా శిష్యుల ద్వారా మనకు చూపిస్తారు. మహర్షులు, మహనీయులు ఆయన జీవిత చరిత్రలో చాలా జరిగిన ఇటువంటి ఘట్టాలు. ఆ తర్వాత మాహిష్మతి నగరం అని ప్రస్తుతం బీహార్లో ఉన్నది అది. అక్కడ ఉన్నటువంటి మండన మిశ్రుడు అనేటువంటి ఆయన కర్మ సిద్ధాంతాన్ని మాత్రమే గట్టిగా పట్టుకొని కర్మ యొక్కటే అంటే చేయడమే ప్రధానం, భక్తి జ్ఞానాలతో సంబంధం లేదనేటువంటి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి మహనీయుడు ఆయన. బాగా వేదశాస్త్రాలన్నీ కూడా పుక్కిట పురాణాలు అనుకోకుండా వాటన్నిటినీ బాగా ఉగ్గళింపజేసుకొని వాటిని నమ్మి ఆచరిస్తున్నటువంటి మహనీయుడు. కానీ ఆలోచన మాత్రం కర్మ సిద్ధాంతం వైపు వెళ్ళింది. కర్మ మాత్రమే, కేవలం కర్మ అంటే భక్తి మాత్రము ఏమాత్రం ఉన్నా లేకపోయినా కర్మ చేయడం ద్వారా భగవంతుని పొందవచ్చు అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఆచరిస్తున్నటువంటి మహనీయుడు ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన ఆ సమయంలో తండ్రి గారి ఆబ్దీకం పెడుతూ ఉండడం, ఈయన అలా వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఆయనతో వాదభిక్ష కోరడం, ఆ వాదభిక్షలో ఇద్దరూ విశేషమైనటువంటి పందెం వేసుకోవడం, వాదనలో నేను ఓడితే సన్యాసాశ్రమం వదిలేస్తానని శంకరుల వారు, నేను ఓడితే గృహస్థాశ్రమం నుంచి సన్యాసాశ్రమం స్వీకరిస్తానని మండన మిశ్రుడు, ఇద్దరూ పందెం వేసుకొని చాలా కాలం సుదీర్ఘంగా జరిగినటువంటి వాదనల తర్వాత మండన మిశ్రుడు మెళ్ళో మాల వేయడం, ఇవన్నీ కథలో చాలా ఉన్నాయి, చాలా విశేషాలు. ఏది ఎవరి మాల వారిపోతుందో వారు ఓడిపోయినట్లుగా మండన మిశ్రుడు భార్య అయినటువంటి శారదామాత ఆవిడ నిర్ణయిస్తుంది. అందువల్ల చివరికి మండన మిశ్రుడు శంకరుల వారి శిష్యులుగా చేరడం, వీరందరితో శంకర భగవత్పాదుల వారు భారతదేశంలో సనాతన ధర్మాన్ని స్థాపన చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉత్తరాన పూరిలో గోవర్ధన మఠమని, అలాగే తూర్పున తూర్పున పూరిలో గోవర్ధన మఠమని, ఉత్తరాన బద్రీనాథ్లో బద్రుకాశ్రమంలో జ్యోతిష్మఠమని, అలాగే పశ్చిమాన ద్వారకాపీఠమని పీఠస్థాపనలు చేసుకుంటూ ధర్మ సంస్థాపన జరిగి ధర్మ ప్రచారం జరగాలి అని అక్కడి నుంచి ఆయన దక్షిణ భారతదేశానికి వస్తారు. దక్షిణ భారతంలో ఈనాటికి విశేషంగా మనందరికీ మార్గదర్శనం చేస్తూ ధర్మస్థాపన, ధర్మ వ్యాప్తి చేస్తున్నటువంటి ప్రాతస్మరణీయులు జగద్గురువులు భారతీ తీర్థ స్వామివారు, తత్కర కమల సంజాతులైనటువంటి విధుశేఖర భారతీ స్వామివారు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం శృంగగిరి పర్వతం. శంకర భగవత్పాదులు వారు ఆ రోజుల్లో అక్కడికి రావడం, అక్కడ ఒక అద్భుత దృశ్యాన్ని చూడడం, గర్భస్థమైనటువంటి ఒక కప్ప గర్భ సమయంలో ప్రసవ వేదన పడుతున్నటువంటి ఆ కప్పను ఒక పాము పడగ విప్పి ఎండ నుండి కాపాడుతుంది. అది చూసినటువంటి శంకరులకు ప్రకృతికి స్వాభావిక విరుద్ధమైనటువంటి సఖ్యత ఇక్కడ కనబడుతున్నది అని ఆయన దివ్య దృష్టితో చూడడం, అది ఋష్యశృంగ మహాత్మును. ఋష్యశృంగ మహాముని అంటే మనకి రామాయణంలో పుత్రకామేష్టి యాగం చెయ్యాలనుకున్నప్పుడు వశిష్ఠుల వారు చెప్తారు దశరథ మహారాజుతో, దశరథ, నీ యాగ నిర్వహణ దక్షత కలిగినటువంటి వాడు ఋష్యశృంగ మహాముని, ఆయన్ని పిలిపించండి. ఆయన ఎక్కడ వస్తే, ఎక్కడ అడుగు పెడితే అక్కడ వర్షం కురుస్తుందట. మహనీయులు వస్తే ప్రకృతి ఆనందిస్తుందండి. అటువంటి మహాత్ముడు మనం గట్టిగా పట్టుకోవాల్సిన అంశం ఇక్కడ. వశిష్ఠుల వారు ఉంటూ, అంటే వశిష్ఠుల వారి కంటే కూడా నిష్ఠాగరిష్ఠుడా అంటే కొన్ని కొన్ని విషయాలకి అవుననే చెప్పవలసి ఉంటుంది. అందువల్ల నీ పుత్రకామేష్టి యాగము సత్ఫలితం ఇవ్వాలి అంటే ఋష్యశృంగ మహాముని రమ్మనండి అంటే ఆయన్ని ఇక్కడి నుంచి పిలిపించారు. అప్పుడు అటువంటి పర్వతము ఆ ఆ మహనీయుడు ఉన్నటువంటి ప్రదేశం ఇది. కాబట్టి మహనీయులు తిరిగినటువంటి ప్రదేశంలో మనం కూడా తిరుగాడితే ఆ వాసన మనకు కూడా లభిస్తుందండి. అందుకనే క్షేత్ర దర్శనం చేయమన్నారు. దక్షిణ భారతదేశంలో ధర్మస్థాపన కొరకు ఈ ప్రదేశం అనువైనది అని అక్కడ ఆయన శృంగేరిలో శంకర మఠం స్థాపన చేయడం, పీఠం స్థాపన చేయడం, ఆ పీఠం ద్వారా ధర్మ వ్యాప్తి కొరకు దక్షిణ ప్రాంతమంతా కూడా, అంటే భారతదేశంలో నాలుగు పీఠాలు, చార్ ధామ్ అంటారు వీటిని కూడా, గంగోత్రి, యమునోత్రి, బద్రీ, కేదార్నాథ్, ఒక నాలుగు ధాములు చార్ ధామ్ అయితే ఈ శృంగగిరి పీఠము శృంగేరి పీఠం అంటాం, అలాగే ద్వారకా పీఠము, అలాగే బద్రీనాథ్లో జ్యోతిష్ పీఠము, పూరిలో ఉన్నటువంటి గోవర్ధన పీఠము, ఈ నాలుగు పీఠాలు కూడా నాలుగు వేదాలు, ఉపనిషద్ వాక్యాలైనటువంటి మహావాక్యాలకు ప్రతీకగా ఈ నాలుగు పీఠాలు ఆయన స్థాపన చేసి అక్కడ పీఠాచారులను నియమించి మండన మిశ్రుడికి సురేశ్వరాచార్యని సన్యాసం ఇచ్చి సురేశ్వరాచార్యగా మార్చి అక్కడ జగద్గురువుగా ఆయన్ని స్థాపన చేసి అక్కడి నుంచి కంచికి వచ్చి కంచిలో శ్రీచక్ స్వామివారి శంకర భగవత్పాదుల వారి జీవిత చరిత్రలో దేవాలయాలు స్థాపనలు చేయడం, అలాగే శ్రీచక్రాలు స్థాపన చేయడం, స్తోత్ర రచనలు చేయడం విశేషంగా ఎన్నో చోట్ల ఎన్నో సందర్భాల్లో జరిగినాయి, కొన్ని వందల సంఖ్యల్లో ఉన్నాయి. చేసి ఆ మహనీయుడు మళ్ళీ బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళి ఆ బద్రీనాథ్ క్షేత్రంలో నుండి కేదార్నాథ్కు వెళ్ళి అప్పటికి ముప్పై రెండు సంవత్సరాల వయసు, ఈ ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఆయన కాపాలికులతో వా ఎక్కడికి వెళ్ళినా వాద యుద్ధమే, వేరే యుద్ధం ఉండదు. అంటే అవతల వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి రాక్షసుణ్ణి పారద్రోలారు. కలికాలంలో రాక్షసులు వేరే ప్రత్యక్షంగా కనబడరు. అది బ్రహ్మగారి శాపం వారికి, మనకు వరం మానవులకు. ఎందుకంటే ప్రత్యక్షంగా శరీరాలతో రాక్షసులు తిరిగితే మానవులు తట్టుకోలేరు, గుండె ఆగిపోతుంది వీళ్ళకి. అందువల్ల మీరు శరీరాలతో తిరగడానికి లేదు, మనస్సుల్లో ఉండండి అని చెప్పారు బ్రహ్మగారు. అందువల్ల రాక్షసులంతా మనస్సుల్లో ఉండి బుద్ధిని నియంత్రిస్తూ ఉంటారు. కనుక అప్పటికి సమాజంలో రాక్షస ప్రవేశం జరిగి అందరూ కూడా అవైదికానికి అలవాటు పడ్డటువంటి వారందరినీ కూడా ఆయన వాదనల ద్వారా ఓడించి, అలాగే కాపాలికుల్ని, భైరవుల్ని, శాక్తేయులని వీరందరినీ కూడా వాదనల ద్వారా ఓడించి పంచాయతనం అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించి, మీరు శైవులైతే ఈశ్వరుణ్ణి మధ్యలో పెట్టుకోండి, ఆదిత్యుణ్ణి, అమ్మవారిని, గణపతిని, విష్ణువుని నాలుగు దిక్కులా ఉంచండి, అలా ప్రార్థన చేసుకోండి, పూజ చేసుకోండి. లేదా మీరు వైష్ణవులైతే విష్ణువుని మధ్యలో పెట్టుకోండి, విష్ణు శాలిగ్రామం మధ్యలో పెట్టుకోండి, మిగతా నలుగురిని నాలుగు వైపులా పెట్టండి. మీరు గాణాపత్యులైతే గణపతిని మధ్యలో పెట్టండి, మీరు శాక్తేయులైతే అమ్మవారిని మధ్యలో పెట్టండి. కానీ ఏకం సత్విప్ర బహుధా వదంతి, సర్వ సమస్త దేవతలు భగవత్ స్వరూపం ఒక్కటే, అహం బ్రహ్మాస్మి అనేటువంటి సూత్రాన్ని ప్రతిపాదించి అందరినీ ఒప్పించి దేశంలో మళ్ళీ ధర్మ సంస్థాపన చేసినటువంటి మహనీయులు, మహామనిషి, మహానుభావుడు, ఆచార్యులు, జగద్గురువు. జగద్గురువు అంటే ఈ రోజుల్లో ఎవరు పడితే వాళ్ళు జగద్గురువు అని పెట్టుకుంటున్నారు. నిజానికి జగద్గురువు అనేటువంటి శబ్దము శంకర భగవత్పాదులు వారు భారతదేశం దాటి వెళ్ళల. తవ శంకర దేశికమే శరణం అంటారు. దీంట్లోనే దేశిక అంటే ఎల్ దేశమునకు ఎల్లలు ఎల్లలున్నటువంటి ప్రదేశము అని. ఆయన వెళ్ళకపోయినా ఆయన యొక్క బోధలు ప్రపంచమంతా కూడా వ్యాప్తి చెందాయి. ఆయన శిష్యులు మీకు ప్రత్యక్షంగా గురువు గనుక లేకపోతే శాస్త్రసమ్మతమైనటువంటి విషయం ఇది. శంకరాచార్యుల వారి ఫోటో ఇంట్లో పెట్టుకోండి, ఆయన మీ గురువుగారు, ఈయన మా గురువుగారు అని మీరు చెప్పుకోవచ్చు. శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం. సనాతన ధర్మావలంబీకులందరిళ్లల్లో శంకరాచార్యులు వారి చిత్రపటం తప్పనిసరిగా ఉండి తీరాలి. గురువు దైవము, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని మనకు ధర్మ ప్రబోధ జరుగుతున్నది.
ఇవాళ మనందరం కూడా సనాతన ధర్మంలో ఏ కార్యక్రమమైనా చేయగలుగుతున్నామంటే అది శంకర భగవత్పాదులు వారు పెట్టినటువంటి భిక్ష. ఆ మహనీయుడి కృపా కరుణా కటాక్ష వీక్షణాలతో ఇవాళ మనం ధర్మాన్ని అనుష్ఠించగలుగుతున్నాం, ఆత్మజ్ఞానము పొందడానికి ప్రయత్నం చేయగలుగుతున్నాం, భగవంతుడి కృపా కరుణా కటాక్షములు వర్షించుకోగలుగుతున్నాం, ఆయన యొక్క లీలలను దర్శించగలుగుతున్నాం. ఇవన్నీ కూడా శంకర భగవత్పాదులు వారు చేసినటువంటి కృషి వల్ల జరుగుతున్నాయి. ఆయన పెట్టిన భిక్ష ఇవాళ మనం ఈ సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోగలుగుతున్నాం, ఆచరించగలుగుతున్నాం, అనుసరించగలుగుతున్నాం, అనుష్ఠించగలుగుతున్నాం. కాబట్టి ఆ మహనీయుణ్ణి ఎంతైనా మనం స్మరించుకోవలసిందే. ప్రతిరోజు మీ ఇంట్లో ఒక ఫోటో పెట్టుకొని ఆ ఫోటో ముందు ఒక పుష్పం ఉంచి ఒక నమస్కారం చేస్తే ఆయన యొక్క విశేష కరుణ మనందరి మీద ప్రసరిస్తుంది. మీ కుటుంబం బాగుంటుంది, మీ వంశం బాగుంటుంది, మన సమాజం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది, మన ధర్మం బాగుంటుంది. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, గవాం సంరక్షణాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.